చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని, మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని తండ్రి ఎందరెందరో ఎందరెందరో నాయన వృధా చేసుకుని చిన్నప్పుడు పుడుతున్న తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నటకు, మీ నామాన్ని స్మరించుటకు, స్తుతించుటకు తండ్రి మంచి అవకాశాన్ని, ఆరోగ్యాన్ని కల్పించి మా హృదయంలో మీ మందిరానికి వచ్చి మిమ్మల్ని ఆత్మతోను సత్యముతోను స్తుతించి మహిమపరచి మీకు రావలసిన మేలులు, మీకు రావాల్సిన కృతజ్ఞతలు, మీకు చెల్లించాల్సిన స్తుతి స్తోత్రములు చెల్లించుకోవడానికి నాయన మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను వందనాలు, కృతజ్ఞత ఆస్తులు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, మీ బిడ్డలు, మీ ప్రియ బిడ్డల మధ్య తండ్రి మమ్మల్ని నిలబెట్టినందుకు మీ కృతజ్ఞతలు కన్న తండ్రి. మేము సజీవులుగా ఉన్నామంటే మా నోటెమ్మట మీ మాట మా మాట వస్తున్నదంటే నాయన కేవలం మీ కృప, మీ కరుణ, మీ కటాక్షం మాత్రమే తండ్రి. మేము సొంత పనుల వల్ల ఏదో చేసుకోలేము, మా ఆశను పెంచుకోలేము కన్న తండ్రి. మీ దయ దాక్షిణ్యం వలన తండ్రి సజీవులుగా ఉండి మీ మందిరంలో నిలిచి మిమ్మల్ని పాటల ద్వారా, మాటల ద్వారా మహిమపరచడానికి సజీవులుగా ఉన్నాం ప్రభు. కేవలం మీ చిత్తమే, మీ చిత్తమే కన్న తండ్రి, మనకు కాదు నాయన. ఇదిగో నాయన, కొద్దిపాటి మాటలు తండ్రి, మీరు రాయించిన అరవై ఆరు పుస్తకాలు తండ్రి కొన్ని మాటలు మా నోటి ముట్ట పలికిస్తుండగా మా మాటలుగా మావిగా సొంతంగా భావించి మేము చెప్పక తండ్రి మీకు భయపడుచు భక్తితో, విశ్వాసంతో, సహనంతో సహిస్తూ తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మీ కొరకు రాయించిన మీ మాటలు తెలపడానికి మంచి మాటలు మా నోట ఉంచండి తండ్రి. అందుకు సహాయంగాను పరిశుద్ధాత్మ సహాయాన్ని అనుగ్రహించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసు తండ్రి. ఈ ద్వారా ఈ మాటల దారి ఎందరైతే తండ్రి వింటున్నారు కన్నా తండ్రి హృదయాల తండ్రి కొంత అయినా మీకు చోటు ఇయ్యగలిగే భాగ్యం ప్రసాదించండి. మీ మాటలుగా భావించి మీకు చోటిచ్చి మిమ్మల్ని మహిమపరచి మిమ్మల్ని తెలుసుకొని మీరుండే మహాపరలోకాన్ని చేరుటకు కృప చూపించి కరుణించి కాపాడమని ప్రార్థన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన పుణ్యనామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొంచున్నాం కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామమున. ముఖ్యంగా ప్రేమైన దేవుని వారులారా, ఈ రోజు బ్రతుకుచున్న మనమంతా దేవుని కొరకే, దేవుని ఆలోచన కొరకు బ్రతుకుచున్నాము. దేవుడిచ్చిన దినాల్లోనే మనము బ్రతుకుచున్నాము. కానీ మనము చేసుకున్నదంటే ఏది కూడా మన సొంతది కాదు. ఏమా మనము అన్నది, మనము చేసుకున్నది మన వంతుకు ఏది లేదు. ఏది లేదు. ఏమని చేసుకోగలమా అమ్మా? భూమిని చేసుకోగలమా? ఆకాశాన్ని చేసుకోగలమా? పంటలను చేసుకోగలమా? పని చేసుకోగలం. ఆయన ఇచ్చిన దాంట్లో పని చేసుకోగలం తప్ప మన సొంత దాంట్లో మనము ఏమి చేసుకోలేము. ఒకవేళ మన ఆశను పెంచుకోగలమా? లేకుంటే మనం ఏమైనా ఎత్తు చేసుకోగలమా?
ఏదైనా చేసుకోగలం మన సొంతంగా? ఏది కూడా మన వల్ల కానిది, రానిది, ఎన్ని అనుకున్నా కూడా ఎవరి తరంతో కానిది. కొంతకాలం ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని, ఆయన ఇచ్చిన ఆరోగ్యాన్ని ఆయన కొరకు బ్రతకవలసిన వారమే మనము. ఏమా? ఆయన ఇచ్చిన ఆరోగ్యము, ఆయన ఇచ్చిన ఆయుష్కాలము, ఆయన ఇచ్చిన ఈ సంపద ఆయన కొరకే జీవించాలని, ఆయన కొరకే తెలుసుకోవాలని దేవుని ఎదురు చూపు. ఏమ్మా? ఈరోజు మనం మాట్లాడుకుంటున్న కొన్ని మాటలు మన సంవత్సరాలకి దేవుడిచ్చే సంవత్సరాలకి వ్యత్యాసం అంతా మనం కొంచెము తెలుసుకుందాము. ఏమ్మా? మన సంవత్సరాలు ఎన్నో మనకు కొన్ని తెలుసు బైబిల్లో. ఎలా తెలుసమ్మా? మన ఆయుష్కాలం ఎంత? అరవై సంవత్సరములు, డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. మన ఆయుష్కాలం ఎనభై కంటే ఎక్కువ మనము బ్రతకలేమేమో. ఒకవేళ బ్రతికితే కూడా వంద కూడా దాటే మనుషులు ఉన్నారు భూమి మీద కదమ్మా. అంటే మనకు నియమింపబడిన దినమాలు ఎన్ని అనుకోవచ్చు? ఉదాహరణ బైబిల్ చెప్పిన ప్రకారంగా ఎనభై అనుకుందాం. ఏమ్మా? ఎనభై సంవత్సరాలు అనుకుందాం. మరి దేవుడిచ్చిన సంవత్సరాలు ఎన్ని? లేకపోతే దేవుడికున్న సంవత్సరాలు ఎన్ని? దేవుడిచ్చే సంవత్సరాలు మనకెన్ని? భూమి మీద ఒకటే కాదుమా, మనం భూమి మీద ఇచ్చిన ఈ సంవత్సరంలో మాత్రమే ఇంతే కదా ప్రభు అనుకోకూడదు. ఏమా? ఇది తాత్కాలికమైన జీవితం. కొద్ది రోజులు భూమి మీద మీరు ఉండాలి. ఇక్కడున్న మీరు మీరంతా నా గురించి తెలుసుకోవాలి. ఇక్కడున్న మీరు ఎక్కడికి వెళ్తారో, ఎక్కడికి రావాలో, ఎక్కడ ఎలా నివసిస్తారో, సంతోషంగా ఉంటారా, బాధతో ఉంటారా, వేదన పొందుతారా, ఆనందం కలిగి ఉంటారా, ఇదిగో ఈ భూమి మీదే మీరు ఉన్నప్పుడు తెలుసుకోవాలని దేవుడు మనకి కొన్ని సంవత్సరాలు మన జీవితంలో నియమించి ఉంచాడు ఆయన. ఆ సంవత్సరంలోపే మనము వాస్తవం, అవాస్తవం, నిజము, అబద్ధాన్ని తెలుసుకొని మనము జీవించాలి. ఏమా? కొద్ది సంవత్సరం లోపలే మనము సత్యాన్ని గ్రహించాలి. ఆ కొద్ది సంవత్సరంలోనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ కొద్ది సంవత్సరంలోనే మంచి ఏంటో చెడు ఏంటో మనం ఆలోచన చేసి బ్రతకాలి. అలా బ్రతికినప్పుడు ఆ ముందున్న సంవత్సరం ఏది, దేవుడిచ్చే సంవత్సరాలు ఏవి, తరగని సంవత్సరాలు ఏవి, నిత్య నివాసం ఏది కదా, అవన్నీ మనము తెలుసుకుంటాము. ఆ తెలుసుకునేది ఎక్కడ అంటే ఈ భూమి మీద నివసిస్తున్నప్పుడే, ఇక్కడే కదమ్మా. ఈ భూమి మీద నివసిస్తున్నా ఇక్కడే మనం తెలుసుకుంటే తప్ప తర తరముల నుండి తరగని సంవత్సరాలకు మనము వెళ్ళలేము. ఏమ్మా? కొద్ది దినములే కదా, తినేద్దాం, తాగేద్దాం, ఉండేద్దాం, చేసుకుందాం అని చచ్చిపోయామనుకోండి ఈ భ్రమలో ఉండి, మరి తర తరగని సంవత్సరాలకు మనం తీసుకెళ్తాడా దేవుడు? తీసుకెళ్తాడా? తీసుకెళ్ళడు. నువ్వు ఇక్కడే తిన్నావు, ఇక్కడే సంతోషించావు, ఇక్కడే బ్రతుకును ఆశించావు, నీ బ్రతుకు ఇక్కడే పెట్టావు కనుక, నీ ఆలోచన ఇక్కడే పెట్టావు కనుక, నువ్వు ఇక్కడే సంతోషంగా ఉండాలని సమకూర్చుకున్నావు కనుక, అలా ఇలా బ్రతికావు కనుక సరే నాయన ఇక్కడే ఉండిపో అంటాడా?
ఏమా ఇక్కడున్న ఆలోచనతో కలిగి ఉన్నాం అనుకోండి, ఇక్కడున్న ఆలోచనతో ఉన్నా చచ్చిపోతాము, అక్కడున్న ఆలోచనతో ఉన్నా కూడా చచ్చిపోతాము కదమ్మా. చచ్చేదైతే మనిషి ఖచ్చితంగా చచ్చే పోతాము తప్ప భూమి మీద దీర్ఘాయుషుని కలిగి ఉంటే తరతరములు ఉండే సంవత్సరం మనకి ఇక్కడ లేవు. అందుకే అన్నాడు డెబ్బై అరవై తప్పితే ఎనభై తప్పితే ఇంకా వంద కూడా బతికిన వాళ్ళు ఉండొచ్చు, ఉన్నారు కూడా. ఓకేనమ్మా? దేవుడిచ్చే సంవ సంవత్సరములు మనకి తరగనివి ఉన్నాయి. ఆ సంవత్సరాలు ఏంటో మనము తెలుసుకుందాం. ఓకేనమ్మా? మన వాక్య భాగానికి వెళ్దామా? ఏబు గ్రంథము, ఏబు గ్రంథము తీయండి అందరూ. ఏబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము, ఏబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము. ఏమా ఏబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం. ఏబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం చదువుతారమ్మా? దొరికిందమ్మా అందరికీ? చదువుదామా? స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడే మిక్కిలి బాధ నొందును. ఎవరంట వీళ్ళు? భూమి మీదకి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? పైన చూడపడలేదు కదా, పైన చూడపడలేదు, భూమి నుంచి కూడా రాలేదు. ఎక్కడి నుంచి వచ్చారంట? ఒక స్త్రీ ద్వారా పుట్టుకొచ్చిన ఈ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి ఒక్క మనిషి. అందుకే దేవుడు అంటున్నాడు చూడండి ఇక్కడ, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడే మిక్కిలి బాధనందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును. కింద చూడండి ఇంకో మాట, నీడ కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును. ఏమ్మా నీడ ఎట్లా ఉంటుందమ్మా? పొద్దున్న ఇక్కడ నుంచి వస్తుంది కదా పొద్దు, ఇలా వచ్చినప్పుడు మన నీడ ఎట్లా ఉంటుంది? ఇలా తిరిగి వెళ్ళిపోతుంటది. అంటే నీడ ఆ పొద్దు ఎట్లయితే వస్తున్నప్పుడు నీడ ఎట్లయితే నీడ ఎట్లయితే మనకి ఇలా తిరిగి అలా వెళ్ళిపోతుందో కనపడకుండా, మన దినములు కూడా అంటే లేకుంటే స్త్రీకరణ దినములు కూడా లేకుంటే నరుడన్న మన దినములు కూడా నరుడన్న మన దినాలు కూడా కనపడక పోతాయంట. కొద్ది దినముల వాడే, కొద్ది దినముల వాడే అన్నాడు కదమ్మా. కొద్ది దినముల వాడే వాడు ఏమవుతాడంటమ్మా? కొద్ది దినముల వాడే మిక్కిలి బాధనందుతాడు. ఈ భూమి మీద మనకేమైనా సంతోషం ఉంటుంది అనుక్షణము? ఉండదు. బాధనందుతాము, శ్రమనందుతాము. ఇంకొకటి ఏమన్నాడంటే పువ్వు వికసించినట్లు మనము వికసిస్తాము. ఎట్లా? చిన్న స్థలంలో నుండి కదమ్మా, బాల్య దశలో నుండి యవన దశలో నుండి కదమ్మా, యవన దశలో నుండి పెళ్ళైన తర్వాత పిల్లలు వీళ్ళని చేసుకుని అప్పుడు మనం వికసిస్తూ ఉంటాం కదా. అలా వికసించి నీడ ఎలాగైతే గర్రం తిరిగి మళ్ళీ పొద్దుమూడకి వెళ్ళినప్పుడు కనపడకుండా వెళ్తుందో మన దినములు కూడా కనపడకుండా వెళ్ళిపోతాయి అంటున్నాడు దేవుడు. ఏమ్మా పువ్వు ఎట్లయితే వికసించి తిరువారం రోజుకి అలాగే ఉంటుంది అది మళ్ళీ ఈ రోజు పూసిన పువ్వు మళ్ళా రోజుకి అలాగే కలకలలాడుకుంటూ మంచి కనిపిస్తుందా, వాడిపోతుందా?
ఖచ్చితంగా వాడిపోతుంది. అది వికసించిన రోజే అందంగా కనిపిస్తుంది, మరట రోజుకి అది వాడిపోవాల్సిందే ఖచ్చితంగా. మన జీవితం కూడా, మన ఆయుష్కాలం కూడా దేవుడిచ్చిన సంవత్సరం ఎన్నో మనము అరవై, డెబ్బై, ఎనభై. ఈ సంవత్సరంలోకి మనం ఏం చేయాలంటే, ఇవి నాకు కొద్ది దినాలు, ఇవి తరాలు తరాలు ఉండే దినాలు ఇవి కావు. ఈ దినం లోపల నేను ఏమి చేసి బ్రతికి బ్రతుకును ముగించుకొని ఎక్కడికి వెళ్ళాలని ఆలోచన కలిగి మనము జీవించాలి కదమ్మా. స్త్రీ కలిగిన దినములు కొద్ది దినములు అని మనము తెలుసుకోవాలి. ఈ భూమి మీద ఉన్న మనమంతా కొద్ది దినాల వారమే అని తెలుసుకోవాలండి మనం. ఓకేనమ్మా, ముందుకెళ్దామా? అదే కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము ఏమా కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము పదహైదో వచనం. ఏమా కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము పదిహేనో వచనం దొరికిందమ్మా? పోతే చూడండి ఒకసారి పదహైదో వచనం. నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవను, ఆ మీదట దాని చోటు దాన్ని ఎరుగదు. చెట్టు మీద ఉన్న పువ్వు వికసిస్తుంది ఒక రోజు, మొగ్గగా ఉండి కనిపిస్తుంది ఒక రోజు, మరటి మరటి రోజుకి లేకుంటే మరలా రోజుకల్లది ఆ చోట అక్కడ ఉండదు, ఆ చెట్టు మీద అక్కడ అసలే ఉండదు, ఖచ్చితంగా వాడిపోయి పడిపోవాల్సిందే. దాని చోటది ఎరగదిక, అక్కడికి వెళ్ళి పెట్టినా కూడా ఉండదే, ఉండనే ఉండదు అది. ఎందుకంటే నీ దినము అయిపోయింది. ఒక రోజా రెండు రోజులు మొగ్గగా ఉన్నావు, మలిచావు, పువ్వుగా వికసించావు. ఆ స్థ ఆ రోజంతా నీకు ఒక రోజు నిర్ణయించడం పువ్వు కన్నది, ఆ స్థలాన్ని విడిచిపెట్టి కిందికి పడిపోవలసిందే. అది మరలా వెళ్ళి అక్కడ కూర్చోబెట్టినా కూడా నిలబడడానికి అవకాశమే లేదు. అందుకే అది అక్కడ లేకుండా వెళ్ళిపోవాలి. మన దినాలు కూడా ఈ నియమించిన సంవత్సరంలో కూడా ఇక్కడే నీవు ఉండాలి, తర్వాత నీవు వెళ్ళిపోవలసిన వాడవే. ఇది నీకు తర తరములు ఉండే సంవత్సరములు మాత్రం నీకు కావు కదమ్మా. ఇంకా అదే కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము ఇవన్నీ పక్కన ఇంకో వచ్చింది. కీర్తన గ్రంథం నూట రెండో అధ్యాయము, నూట రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కీర్తన గ్రంథము నూట రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఓదండమ్మా.
ನನ್ನ ಆಯುಷ್ಯವನ್ನು ಕಡಿಮೆ ಮಾಡಿ ಬಿಟ್ಟಿದ್ದಾನೆ.
తెలుగులో ఓదంటాను, తెలుగులో పోతారమ్మా. తెలుగులో ఉందా లేదా మనకు బైబిల్? నేను వదనా? నేను పోతానా? ఓకేనా? కీర్తన గ్రంథం నూట రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఇలా అంటున్నాడు, లేకుంటే భక్తుడు ఇలా మొరపెడుతున్నాడు దేవునికి, నేను ఇలాగూ మనవి చేసి తిని నా దేవా నా దినముల మధ్యన నన్ను కొనుపోకుము. అంటే ఇప్పుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం మనం ఎంత అనుకున్నామమ్మా? అరవై డెబ్బై ఎనభై అనుకున్నాం కదా. ఈ ఈ దినాలను ఖచ్చితంగా మనం బతకడం గ్యారంటీ ఎవరికైనా ఉందా? ఇక్కడ ఉన్న మనం అందరూ ఉన్నాం కదా, నేను డెబ్బై ఖచ్చితంగా బతాను, లేకుంటే దేవుడు చెప్పాడు కనుక ఎనభై బతాను ఆలోచన మనకి ఏమైనా ఉందా? ఆ గ్యారంటీ మనకి ఏమైనా ఉందా? లేదు కదా. ఆ భయంతో ఒక భక్తుడు ఏమంటాడు చూడండి, నేను ఇలాగ మనవి చేసి తిని నా దేవా నా దినముల మధ్యన నన్ను కొనిపోకు. అంటే నీకు అరవై ఇచ్చాడో, ముప్పై ఇచ్చాడో, నలభై ఇచ్చాడో, ఈ లోపల నిన్ను తీసుకుపోవచ్చు. ముప్పై ఇచ్చాడు అనుకోండి, ఇరవై లోపలే తీసుకుపోవచ్చు. అరవై ఇచ్చాడు అనుకోండి, ముప్పై లోపలే తీసుకుపోవచ్చు. అంటే మధ్యలో కూడా తీసి ఖచ్చితంగా ఆయన తీసుకెళ్ళిపోతాడని చెప్తున్నాడు ఇక్కడ. అందుకే భక్తుడు అంటున్నాడు, నా దినముల మధ్యన నన్ను కొనుపోకుము కదమ్మా. అంటే అరవైలో కానీ అరవై లోపు తీసుకెళ్ళామనుకోండి, ఏమంటాడు దేవుడు? మనం ఏమనుకుంటాము? ఇప్పుడు మనం డెబ్బై ఇచ్చాడు, డెబ్బై కూడా పూర్తిగా లేదు తండ్రి, మధ్యలో తీసుకెళ్ళిపోతావా? అరవై ఇచ్చావు తండ్రి, అరవై మధ్యలో తీసుకెళ్ళిపోతావా? కనీసం డెబ్బై ఎనభై బతికించకూడదని మనం అన్నాం అనుకోండి, అది నా చిత్తం అంటాడు ఆయన. నీకు ఇచ్చిన ఆయుష్కాలం నీకే నాకే తెలియదు అది. అందుకే అంటాడు కిందికి ఇంకొక మాట, నీ సంవత్సరములు తరతరములుండును. ఎవరి సంవత్సరాలు ఉంటాయమ్మా? మన దినం మన దినములు ఎట్లా ఉంటాయంటే గతించిన నిన్నటి వలె ఉంటాయి, లేదా నీడ వంటి ఆయన కలిగి ఉంటాయి, లేదా పువ్వు వికసించినట్టు ఒక రోజు వికసించి వికసించి మరొకటి రోజుకి ఉండకుండా పోతాయి. ఎవరి దినాలు అవి? మన దినాలు. మరి దేవుని దినాలు ఎలా ఉంటాయి అంటున్నాడు ఆయన? ఏమో ఎలా ఉంటాయి దేవుని దినాలు? నీ సంవత్సరములు తరతరములుండును. ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీ వస్త్రము వలె పాతగిల్లును, ఒక్కడు అంగవస్త్రము తీసివేయనట్లు నీ వాటిని తీసివేయదు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా నుండి వాడవు. నీ సంవత్సరములకు ఏం లేదమ్మా? అంతము లేదు. ఎవరి సంవత్సరానికి అంతం లేదంటమ్మా? మన సంవత్సరానికి అంతం లేదా? దేవుని సంవత్సరానికి అంతం లేదా? దేవుడిచ్చే సంవత్సరానికి అంతమే లేదు. మనకిచ్చిన ఆయుష్కాలానికి, మనకిచ్చిన అరవై డెబ్బై సంవత్సరాలకి అంతం ఉంది ఎక్కడ? భూమి మీద ఉంది మనకి కదా. భూమి మీద దేహం ధరించుకున్నాం కదా. అరవయో డెబ్బయో నలభయో యాభయో ఎనభయో అంతం ఉంది. తర్వాత మనము ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మరి ఎవరి సంవత్సరంకి అంతం లేదు? దేవుడిచ్చే సంవత్సరంకి అంతం లేదు. ఆ సంవత్సరములు ఎలా ఉంటాయి? తరతరములు ఆయనతో పాటు నివసించే సంవత్సరములు కదమ్మా. దేహానికి చావు ఉంది, దేహ దేహానికి అంతం ఉంది, కానీ ఆత్మకు అసలే అంతము లేదు. అంటే దేవుడిచ్చే సంవత్సరములే మనకి వేరేగా ఉంటాయంట కదమ్మా. దేవుడిచ్చే సంవత్సరములే వేరే. ఇక్కడ ఇచ్చాడు అరవై డెబ్బై ఇచ్చాడు, కానీ అరవై డెబ్బై లోపల నిజం తెలుసుకుంటే తరతరములు ఉండే మహానివాసం మనకు కలదు. ఆ సంవత్సరాల కొరకే మనం ఆలోచన చేయాలి తప్పితే అరవై డెబ్బై కదా ప్రభా నీవు నాకు ఇచ్చింది, ఇక్కడే తింటానులే, ఇక్కడే ఉండిపోతానులే, ఇక్కడే సుఖ సంతోషాలతో ఉంటానులే, తర్వాత ఏముందో నాకేం తెలుసా, నేనేం చూశానా, ఎవరో ఎంతమంది చెప్తా ఉంటారు కానీ ఎవరైనా చూసి వచ్చారు, ఇదేమో నిజమో అబద్ధం మాకేం తెలుసు, ఇక్కడే తిని సంతోషించి నేను వెళ్ళిపోతానులే ప్రభువా, నేను వెళ్ళిపోతానులే నాయన. ఎవరా చెప్పారు నిజంగా పరలోకం ఉందని, ఆకాశం ఉందని, భూమి ఉందని కానీ, లేకుంటే ఆ నరకం ఉందని కానీ, అగ్ని ఉందని ఎవరా చెప్పారని ఇలా అంటా ఉంటారు కదా. అవన్నీ అబద్ధాలు నిజాలా? అబద్ధాలండి, అవన్నీ అబద్ధాలు. నిజము వాస్తవం బైబిల్లో అన్నీ ఉంటాయి కదమ్మా. మన దినములు కొద్ది, దేవుని సంవత్సరాలు ఎన్ని తరతరములు ఉండే నిత్య నివాసము కలిగిన దినాలు. ఆ దినాల కొరకే మనం ఆలోచిస్తూ భూమి మీద మనము బ్రతకాలి తప్పితే ఇక్కడున్న మన ఆలోచన పెట్టుకొని ఇక్కడున్న భూమి మీద కొద్ది కాలానికి ఆరాటపడుతూ ఆలోచన చేస్తూ బ్రతికామనుకోండి, ఆయన ఇచ్చే ఆ సంవత్సరాలు మనము పొందుకోలేము. ఏమా పొందుకుంటామా? పొందుకోలేము. ఆయన వస్త్రాన్ని ఎలా తీసి మనం బయటికి పాడేస్తాం మన దేహం పట్ల ఉన్న ఈ వస్త్రాన్ని, అలాగే ఈ భూమి మీద ఉన్న మన దేహాన్ని కూడా తీసి ఏదో ఒక రోజు మరలా నీకు మంచి ఆకారాన్ని ఇస్తానంటున్నాడు. అంటే క్షయమయ్యే ఈ ఆహారం అన్నాడు బైబిల్లో. క్షయమయ్యే ఈ దేహం అన్నాడు దీన్ని. క్షయమయ్యే ఈ దేహాన్ని తీసివేసి అక్షయమైన ఆహారం కొరకు మీరు ఎదురు చూడండి అన్నాడు. అంటే అక్షయమైన ఆహారం లేకుంటే అక్షయమైన దేహం ఎప్పుడు వస్తుంది మనకు? మనం చచ్చిన తర్వాత, యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మనకి ఆ లోకం వస్తుంది. అందుకే దీన్ని వస్త్రంలా తీసి పాడేస్తాను అన్నాడు ఆయన. ఏమా దీన్ని వస్త్రంలో తీసేస్తా, దీని గురించి ఆలోచపడకు, దీని గురించి ఆరాటపడకు, దీని గురించి అత్యాశతో బ్రతికేయకు, ఇక్కడే ఉంటానని ఆలోచన పెట్టుకోకు. దీన్ని వస్త్రం ఎలాగ తీసేస్తానో, పై మీద ఉన్న వస్త్రాలు తీసేస్తాం మనము, ఒక అంగిని కావచ్చు, ఒక డ్రెస్సులు కావచ్చు, తీసి పక్కన ఎలా పాడేస్తామో, అలాగే నీకు ఇచ్చిన భూమి మీద ఉన్న ఈ ఆయుష్కాలాన్ని తీసేస్తా, తర తరము నుండి నిత్య నివాసం నీకు ఇస్తాను అంటున్నాడు ఆయన కదమ్మా. తర తరము నుండి నివాసాన్ని మనం ఎలా ఎలా ఉండాలి మరి? ఎలా ఉండాలమ్మా? భయముతోను, భక్తితోను, విశ్వాసంతోను, నమ్మకంతోను ఏ పని చేసినా కూడా దేవుడు అంటే మనకు భయభక్తితోనే మన మైండ్లో మెసులుకుంటూ మెసులుకుంటూ మనం బ్రతకాలి కదమ్మా. ఏ పని చేసినా కూడా మనకు ఆలోచన ఎట్లా ఉంటుంది? కుర్చీ తీసుకుని కొలుపు తీస్తూ ఉంటే ఆలోచన వేరే ఉంటుందా? ఆ కొలుపు తీసుకుంటూ పక్కలతో మాట్లాడచ్చు, దేవుడు ఉన్నాడని భయం కూడా మనము పెట్టుకోవచ్చు కదమ్మా. వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడుతుంటారు కదా, ఆ మాటలన్నీ వినేయా నేర్చుకోమని చెప్పాడా? వాటిని పక్కన పెట్టాలి, విన్నా విన్న లేనట్టుగా ఉండి విడిచిపెట్టేయాలి. దేవుడు అంటే నాకు ఫస్ట్ భయం ఉండాలి, ఎందుకంటే ఇది మనకి శాశ్వతమైన స్థానం ఇక్కడ మనకి లేదని మనము గ్రహించుకుని బ్రతకాలి. ఏమా ఇంకా కొంచెం ముందుకెళ్దామా? ఇంకా కొంచెం ముందుకెళ్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక కొత్త నిబంధనలు, హెబ్రీయులకు రాసిన పత్రిక అమ్మా ఒకటో అధ్యాయము. హెబ్రీయులకు రాసిన పత్రిక అదే మాటే గ్రంథకర్త ఎత్తి చూపిస్తున్నాడు చూడండి.
ఏమా హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పది కాడ నుంచి. ఏమా హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం కాడ నుంచి. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు. మనం నివసిస్తున్న ఈ భూమి నశించిపోతుంది అంటున్నాడు. మన నెత్తి మీద చూసారు ఆకాశం కనిపించని రీతిలో నీల రంగంలో ఉంది కదా, అది కూడా నశించిపోతుంది అంటున్నాడు. మరి ఎవరు ఏకరీతిగా ఉంటారంట? ఆకాశములు కూడా నీ చేతి పనులు అవి నశించును గాని నీవు నిలిచియుందు. అవన్నీ వస్త్రము వలె పాత గిల్లు చూడండి. అవన్నీ కనిపించి భూమి మీద రంగు రంగులు కదమ్మా, ఎంతో సుందరమైన దేహాలు, లేకపోతే ఎంతో సుందరమైన ఇండ్లు భూమి కనిపిస్తుంటాయి కదా, కొండలు మెట్టలు నీళ్లు కానీ ఇవన్నీ ఏం చేయాలంటే ఆయన తీసేస్తాడు, నశించిపోతాయి అంటున్నాడు ఆయన. ఇవన్నీ కూడా నశించిపోతాయి. కింది పోదన్నమాట. అవన్నీ వస్త్రం వలె పాత గిల్లును, ఉత్తరము వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రము వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు అని చెప్పుచున్నాడు. ఎవరి సంవత్సరం తరగవు ఇక్కడ? ఎవరి సంవత్సరం తరగవు? దేవుడిచ్చే సంవత్సరములు, దేవుడి ఆయుష్కాలం ఎప్పటికెప్పటికీ తరగవు. అందుకని ఆయన తర తర తరముల నుండి నీ నీవే మాకు నివాస స్థలము అంటున్నాడు గ్రంథకర్త కదమ్మా. ఆ తరతరములు నివాస స్థలం ఉండే లోకానికి వెళ్ళాలంటే మనమేం చేయాలి ఇక్కడ? నమ్మకము, విశ్వాసము, ఇతరుల పట్ల ప్రేమ, దయ కదమ్మా, మంచి సద్గుణాలు కలిగి మనము జీవితాన్ని కొనసాగించుకుంటూ ముగించుకోవాలి కదమ్మా. తరతరముల నుండి నిత్య నివాస స్థలానికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదు సుమా అండి. కదమ్మా, మన జీవితంలో మన ఇష్టానుసారం జీవిస్తే దేవుడు తీసుకోడు. నాది అనుకోని మనం బ్రతికామనుకోండి దేవుడు తీసుకోడు. ఆయన ఇష్టానుసారంగా, ఆయన చిత్తానుసారంగా ఉంటేనే తరతరముల నుండి ఆ లోకానికి మనము వెళ్ళగలం కదమ్మా. ఇంకో మాట ఒప్పుకుందామంటే ఇంకో మాట చివరిగా ముగించేద్దాం పిల్లరా. ఇంకో మాట కీర్తన గ్రంథము తొంభయో అధ్యాయం, తొంభయో అధ్యాయం కీర్తన గ్రంథము తొంభయో అధ్యాయము ఒకటో వచనం చదవండమ్మా. కీర్తన గ్రంథము తొంభయో అధ్యాయము ఒకటో వచనం అక్కడ చెప్తున్నాడు చూడండి. కీర్తన గ్రంథము తొంభయో అధ్యాయం ఒకటో వచనం, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఏమంటున్నాడు గ్రంథకర్త? భక్తుడు ఏమంటున్నాడు? ప్రభువా ఇక్కడే మాకు నివాస స్థలము, ఇదే మా లోకము, ఇక్కడే మేము ఉండిపోతాం అంటున్నాడా? లేక తరతరములు మాకు నివాస స్థలము నీవే అంటున్నాడా? నీవే. పైనుందా చూశాడు దేవుడు, ఆయనేనంట మనకు నిత్య నివాస స్థలం, ఆయనే మనకు నమ్మకం, ఆయనే మన గురి, ఆయనే మన ఆలోచన, ఆయనే మన బ్రతుకై ఉండాలి కదమ్మా. మనకిచ్చిన సంవత్సరములు తరతరాలు ఉండేవా?
తరతరం అన్నా కూడా మనకు అసలే ఉండవు. తరం ఒక తరం అంతే ముగిసిపోతాం మనం. మన వాళ్ళు ఏమంటారు? పెద్ద ఏమంటారు? ఒక తరం అంటారు. ఆయన కొడుకులు పుట్టిన బిడ్డలు ఏమంటారు? రెండో తరం అంటారు. ఆయన మనవరాలు పుడితే ఏమంటారు? మూడో తరం అంటారు కదమ్మా. ఆ మనవరాలకు మరో మనవరాలు పుట్టిన అనుకోండి ఏమంటారు? నాలుగో తరం అంటారు. అలా తరతరాలు అంటే నాలుగు మూడు తరాలు అంతే. మరి తరతరములు అంటే తరతరములు ఎంతో ఎక్కువ కదా. ఆ తరతరములు నివసిస్తామా? ఒక నాలుగో మనవరాలు చూసేంత వరకు పెద్ద ఆయన నివసిస్తాడా భూమి మీద? ఉంటాడా? నాలుగు తరాలు భూమిని చూడగలమా? ఐదు తరాలు మనం చూడగలం భూమి మీద? రెండు తరాలు మూడు తరాలకి మనం అవుట్ వెళ్ళిపోతాం అంతే. అందుకే అంతే ఇచ్చాడు ఆయన. ఒక తరం చూడాలంటే ముప్పై ఏళ్ళు కావాలి, అవునా కదమ్మా? ఒక తరం చూడాలంటే ముప్పై ఏళ్ళు కావాలి. రెండో తరం చూడాలంటే అరవై యాభై చూడాలి. అరవై యాభై వస్తే తప్ప రెండో తరం చూడాలి. అంటే మన కొడుకు కొడుకులో కొడుకు బిడ్డ పుట్టి చూడాలంటే మనకి దగ్గర దగ్గరగా నలభై యాభై దాటి ఉండాలి. అప్పుడే మనం మనవరాళ్ళని మనవరాళ్ళని చూడగలం. మరి మూడో తరం చూడాలంటే సుమారు అరవై డెబ్బై ఎనభై దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి మన ఆయుష్ దగ్గరికి వచ్చేసింది, అరవైకి డెబ్బైకి వచ్చేసింది. నాలుగో తరం చూడగలమా? ఎక్కడో ఒక చోట చూస్తూ ఉంటారు పెద్దలు, ఆయుష్ని గట్టి కలిగిన వాళ్ళు, బలమైన ఆహారం తినేవాళ్ళు, యథార్థంగా ఉన్న వాళ్ళు. కొంతమంది ఎక్కడో ఒకరు నాలుగో తరాన్ని చూడొచ్చేమో కదా, చూడొచ్చేమో, ఉండొచ్చేమో, దేవుని చిత్తం కదమ్మా. కానీ ఇవి నాలుగు తరాలు మాత్రమే. తరతరాలు అనడానికి మనకు అసలు అవకాశం లేదు. మరి తరతరములుండే నీవే మాకు నివాసాలు అంటే ఎక్కడుంది? భూమి మీద ఉందా? భూమి మీద ఏమైనా ఉందా? తరతరములుండే నివాసాలు మనకు అసలు భూమి మీదే లేదు. మరి ఎక్కడుంది? దేవుడు అన్న దేవుని దగ్గరే మనకి ఉంది కదమ్మా. తరతరములు నీవే మాకు నివాసస్థలం. ఎందుకన్నాడంటే ఇక్కడ మనం ఉండేది అరవై డెబ్బై సంవత్సరాలు తప్ప, ఆ సంవత్సరంలోపే దేవుడు తెలుసుకుంటే తప్ప తరతరములుండే ఆ మహాలోకానికి మనము చేరలేము. అందుకే అన్నాడు భక్తుడు, తరతరముల నుండి ప్రభువా నీవే మాకు నివాస స్థలము, నిత్య నివాస స్థలము. ఆ లోకానికి వెళ్ళాలన్నా, ఆ సంవత్సరాలు పొందుకోవాలన్నా, ఆ సంతోషాన్ని చూడాలన్నా ఇక్కడ యేసుక్రీస్తు నమ్ముకున్న మనము, దేవుని నమ్ముకున్న మనం వస్తున్న మనమంతా భయముతోను, భక్తితోను, విశ్వాసంతోను, సహనంతోను సహిస్తూ భరిస్తూ యథార్థవంతులుగా పరిశుద్ధులుగా ఉంటేనే తప్ప తర తరము నుండి ఆ లోకానికి మనము చేరలేము. ఏమంటే ఆ తరతరం నుండి లోకానికి చేరాలంటే భూమి మీద ఎలా బ్రతకాలో మనం నేర్చుకున్నాం కదమ్మా. ఎన్నో మాటలు మనం నేర్చుకుంటున్నాము, ఎందరో వచ్చి చెప్తున్నారు, ఎన్నో మాటలు వింటున్నాము. వినవన్నీ నేర్చుకుంటున్నామా? వినవన్నీ వింటూ భావిస్తూ సహిస్తూ మన మనసులో ఉంచుకొని పాటిస్తున్నామా? మీరే గ్రహించుకోవాలి. ఏమా చెప్పినా మేము అరగంట లోపు మా ఊర్లో ఉంటాం, విన్న మీరంతా అరగంట లోపు ఎవరిలో వాళ్ళు ఉంటారు. అయిపోయిందా వాక్యము? సమయం అయిపోయింది. చర్చిలో ఉన్న సమయము, సంఘంలో ఉన్న సమయం, గుడిలో ఉన్న సమయం అయిపోయింది. మరి ఎక్కడ మెసలాలి? మన బ్రతుకుల్లో మెసలాలి, మన జీవితంలో మెసలించుకోవాలి, మన జీవితంలో పాటించుకోవాలి. ధ్యానించడం అన్నాడు. అందుకే ఆయన ఎవరు భక్తుడు ఏమంటున్నాడంటే గ్రంథకర్త కీర్తన గ్రంథంలో ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఒకసారి చదవండి మాట. కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఏమన్నా చూడండి.
ఏమా? కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనం ఏమంటున్నాడు భక్తుడు? కీర్తన గ్రంథము ఆ దుష్టుల ఆలోచన చప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రి దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ಯಾವನು ದುಷ್ಟನ ಆಲೋಚನೆಯಂತೆ ನಡೆಯದೆ.
ఏమా ఇక్కడ గంట విన్నాము కదా, అరగంట విన్నాము కదా, మరి ఎన్ని రోజులు ధ్యానించాలంటే దాన్ని? దివా రాత్రము, రాత్రి పగలు, పని చేసిన ధ్యానించాలి, పడుకున్న ధ్యానించాలి, లేచిన ధ్యానించాలి, ఏ పని చేసుకున్నా కూడా ధ్యానించు అంటున్నాడు. ఆ ధ్యానము బహు గొప్పది. ఇక్కడ ఉన్న సేపు మాత్రమే దేవుడు దేవుడు అనుకుంటున్నాడు, ఇంటికి వెళ్ళిపోయి ఇష్టానుసారం బతికామనుకోండి, దేవుని ఇష్టానుసారంగా జీవించే జీవితం అది కాదు. ఎక్కడ ఎలా ఉండాలి? దివారాత్రం ధ్యానించుకుంటే ఉండాలి. ఈ వారం విన్నా మరలా వచ్చే వారం వరకు కూడా ఇదే మాట మనము ధ్యానించుకోవాలి. ఏమని? దేవుడిచ్చిన ఆయుష్కాలం అరవై డెబ్బై, ఆయన ఇచ్చే సంవత్సరములు తరగనివి. ఆ సంవత్సరం కూడా దేవుడు చూడాలంటే మన భూమి ఎలా బ్రతకాలి? భక్తితోను, విశ్వాసంతోను, నమ్మకంతోను, ప్రేమతోను, సహనంతోను, సద్భక్తితోను మనము బ్రతకాలని వచ్చే వారం వరకు ఇదే మన మనసులో ఉంచాలి, ఇదే మన మనసులో ఉంచుకోవాలి. మరలా వచ్చిన తర్వాత వారం వచ్చిన తర్వాత మరలా ఒక వాక్యం వింటాం కదా, ఆ వాక్యాన్ని కూడా మరలా వారం వచ్చేంత వరకు కూడా ధ్యానించాలి. దాన్నే దివారాత్రం ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు. అరగంట మాత్రం వినేసి అరగంట మాత్రం కూర్చొని వెళ్ళిపోయి మన జీవితంలో మన ఇష్టానుసారంగా ధ్యానించుకుని బతికామనుకోండి, అది దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉన్నట్టు కాదు. ఏమా ఇన్ని వాక్యాలు వింటున్న మీరు కూడా ఖచ్చితంగా విని నేర్చుకొని మనం అంతా మన బ్రతుకులు మార్చుకొని దేవుని కొరకే సజీవులుగా నిలిచి ఆ నిలిచిన దినాలే కొద్దిపాటి దినాలే అని తెలుసుకుంటూ, మా దినములు కొద్ది దినములే, మా దినములు నీడ వంటివి, మా దినములు పువ్వు వికసించిన వికసించే వంటివి, మా దినములు కొద్ది దినములే, మా సంవత్సరం కొద్ది సంవత్సరములే. ప్రభువా నీవిచ్చే సంవత్సరములే తరతరముల నుండి నివసించే ఆ తర ఆ సంవత్సరం మేము వెళ్ళులాగున మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి అని ఉదయం లేచినప్పుడు, తింటున్నప్పుడు, మధ్యాహ్నం తింటున్నప్పుడు, రాత్రి తింటున్నప్పుడు, పడుకున్నప్పుడు వీటిని అన్నిటి మన మనసులో పెట్టుకొని దేవునికి మొరపెడుచు ప్రార్థిస్తూ మన భక్తిని కొనసాగించుకొని మన జీవితాన్ని ముగించుకుంటేనే తప్ప తరతరముల నుండి నిత్య నివాసానికి మనము వెళ్ళలేమని మాట చెబుతూ ఇప్పుడు వరకు మీరంతా విన్నందుకు ప్రభు మనం చేసుకుంటూ ఏమా చిన్న ప్రార్థన చేసుకుందామని కళ్ళు మూసుకుంటున్నా కళ్ళు మూసుకున్నా ముందు ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల గొప్ప దేవ, మీ ప్రేమకు వర్ణించలేని శక్యము కాని తండ్రి మాటలు ఉన్నాయి కన్నా తండ్రి. వాటిని అన్నింటినీ వివరించదాం అనుకుంటే తండ్రి నాయన మా ఇచ్చిన ఆయుష్కాలం మాకు సరిపోదు కన్నా తండ్రి. కొద్ది మాటలను తెలుసుకుందాం ప్రభు. ఈ లోకమందు మా జీవితము అరవై డెబ్బై సంవత్సరాలు మాత్రం నీవిచ్చారు కన్నా తండ్రి. ఈ సంవత్సరాల్లోపు నిజ దేవుడు ఎవరో తెలుసుకొని మా జీవితం ఎలా నిజంగా జీవిస్తే మేము మహాలోకాన్ని పొందుకుంటామన్న మనస్సు ఉన్న బిడ్డలకు మాకు దయచేయండి కన్న తండ్రి.
స్తుతిద్దాం నాయన. ఎన్నో మాటలు మీ బిడ్డలు మీరు రేకెత్తించారు కన్న తండ్రి. విన్న ప్రతి వారు మారడేమో కానీ తండ్రి నాయన, కొద్ది మంది అయినా నీ మాటలు విని నీ గురించి బ్రతికేటట్లు, నీ గురించి ఆలోచన చేసుకునేటట్లు ఒక్క మాట అయినా ఒక హృదయాలు తండ్రి దాగి మార్చగలిగే మనస్సు, మారే మనసు ప్రసాదించండి. అది కేవలం మీ చిత్తం, మీ హృదయం, మీ చిత్తం ప్రభు. కేవలం మీ చిత్తం వల్లే తప్ప మా ఇష్టం వల్ల ఏది భూమి మీద కాదు కన్న తండ్రి. మీ చిత్తాన్ని గ్రహించే మనుషులుగా, మిమ్మల్ని మనసెరిగిన మనసులో మమ్మల్ని తీర్చిద్దండి ఆయన. మీ కృపను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాను, సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నాను నాయన. రాబోయే దినాల్లో తండ్రి ఈ ఊర్లో నాయన మంచి సేవకులుగా, మంచి పరిశుద్ధులుగా, మంచి పవిత్రులుగా, మీ కొరకు నిజమైన జీవితాన్ని జీవించే భక్తులుగా వేర్పరచమని కోరుతున్నాం కన్న తండ్రి. ప్రతి ఒక్కరి సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మమ్మల్ని అందరూ బలపరచండి, మీ కృపలో భద్రపరిచి కాపాడమని సమస్తం మీ పాదాల చెంత పెడుతూ ప్రార్థన యేసు క్రీస్తు వారి పవిత్రమైన నామములో ప్రార్థన సమర్పిస్తున్నాము కన్న తండ్రి. ఆమేన్. ఆమేన్.